Praise the Lord. Greetings to all the listeners in the name of our Lord and Savior Jesus Christ. మనకి ఇంత మంచి అవకాశం దేవుడిచ్చాడు వాక్యం ధ్యానించుకోవడానికి. ఆ, చిన్న ప్రార్థన చేసుకొని మొదలు పెట్టుకుందాం. దేవా స్తోత్రం ప్రభా. తండ్రి, ఈ రోజున తండ్రి గురి యొద్దకు పరిగెత్తుట గురించి ధ్యానించుకుంటుండగా తండ్రి మీరే నా ద్వారా మాట్లాడి మాకందరికీ అవసరమైన సలహానివ్వమని, మీ వాక్య ప్రకారం నడుచుకునే దానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నా టాపిక్ ఏంటంటే గురి యొద్దకు విజయవంతంగా పరిగెత్తడం. మనకు జీవితంలో గురి లేకుండా ఉంటే నశించిపోతాము అని దేవుని వాక్యం చెప్తుంది. గమ్యం చూ- చూసుకోవాలి. మన గమ్యం ఏంటి? పరలోకం. మన పరలోకానికి వెళ్ళడానికి ఏ ఎలాంటి ఆ, విధాలు వాడాలి, ఎలాంటి జీవితం జీవించాలి అనేది మనం నిర్ణయించుకోవాలి. పౌలు చెప్పిన కొన్ని మాటలు ప్రతి విశ్వాసి పెదవుల నుండి వెలువడాలని ఆశ ఆశపడుతూ ఉంటాను. అటువంటి మాటల్లో ఫిలిప్పి మూడు ము- పదమూడు పద్నాలుగు వచనాలు ఉన్నాయి, చదువుతాను. సహోదరులారా, పౌలు చెప్పిన మాటలు, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఏమంటున్నాడు చూడండి, వెనక ఉన్నవి మరచి అంటే పాత జీవితంలో యేసుప్రభువును మనం అంగీకరించని జీవితంలో చాలా తప్పులు చేసి ఉంటాము, ఆ, చాలా పొరపాట్లు చేసి ఉంటాము, దేవునికి ఇష్టం లేని పనులు అనేకం చేసి ఉంటాము. కానీ అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ముందున్న వాటి కొరకే వేగిర పడుతున్నాను. ముందేముంది? ఆత్మీయ అను ఆనందం, మనకు ఆ, నిరీక్షణ ఉంది, దేవుని యందు నిరీక్షణ. మనము పరిగెత్తు ముందుకెళ్తూ ఉంటే దేవుని వైపు చూస్తూ పరలోకంలోకి వెళ్ళిపోతాము అనే ఆలోచన. ఇటువంటి దానికోసం వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. మనము యేసుప్రభు మార్గంలో వెళ్తూ సత్క్రియలు చేస్తూ దేవునికి ఇష్టమైన జీవితం గడుపుతూ ఉంటే తప్పనిసరిగా మనము దేవుణ్ణి కలుసుకున్నప్పుడు బోల్డ్ అనే బహుమానాలు పొందుతాం. పౌలు అదే అంటున్నాడు, బహుమానాలు పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఇప్పుడు ఎవరైనా పరుగు పందెంలో, పరుగు పందెం గురించి చెప్తున్నాడు ఇక్కడ, అంటే దాని పోలిక. ఆ, ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి బహుమానాలు వస్తాయి కదా, వాళ్ళ ఏమంతే ఏముంటుంది, వాళ్ళ గురి ఏంటి? అక్కడ తాడు పట్టుకొని ఉంటారు కదా, అక్కడికి చేరుకోవాలి, అది వాళ్ళ గురి. అప్పుడు ఏమొస్తుంది? Gold medals, silver medals, bronze medals వస్తాయి. దానికోసం చూస్తూ పరిగెత్తారు. ఇహలోకపరమైన పరుగు. మన పరుగు ఎలా ఉండాలి? ఆత్మీయ పరుగు యేసయ్య దగ్గర చేరుకోవాలి. ఆయన ఇచ్చే బహుమతులు మనం అందుకోవాలి. మనకు దేవుడిచ్చే బహుమతులు చాలా గొప్పవి. పరలోకంలో చేరినప్పుడు ఆయన మనం చేసిన సత్క్రియలను బట్టి, మనం ఎన్ని ఆత్మలు తీసుకొచ్చామనే దాన్ని బట్టి మనకు బోల్డెన్ బహుమానాలు ఇస్తాడు. వాటి కొరకు ఎదురు చూస్తూ ఆయన చెప్పాడు కదా ప్రకటన గ్రంథంలో, నేను త్వరగా వస్తున్నాను, వాడి వాడు చేసిన క్రియలను బట్టి వాడికి బహుమత బహుమతులు ఇస్తాను, తీసుకొని వస్తున్నాను, నా దగ్గర అనేకమైన బహుమానాలు ఉన్నాయి అని చెప్పాడు కదా యేసయ్య. ఆయన చెప్పిన మాటలు ఏవి తప్పు కావు కదా. మరి విశ్వాస ఏదైనా చెప్పినప్పుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. ఈ ప్రతి వ్యక్తికి దేవుడు ఒక గమ్యాన్ని పెట్టాడు. పౌలు కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పదకొండులో ఒకటి ఒకటిలో ఏమంటున్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. ఈ మాటలు ప్రతి క్రైస్తవునికి కూడా ఒక మాదిరి. Walk like Jesus, talk like Jesus అని అంటూ ఉంటాం. కానీ నిజంగా చేసి చూపిన వాడు పౌలు మాత్రమే. యేసుక్రీస్తు యొక్క గమ్యము తండ్రి చిత్తం నెరవేర్చుటయే. యోహాన్ నాలుగు ముప్పై నాలుగులో అంటాడు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఆయన జీవితమే అందుకోసం, దేవుని చిత్త ప్రకారం నడుచుకునేదానికి. నాకు అదే జీ అదే ఆహారం కూడా అయ్యింది అని అంటున్నాడు. ఎంత గొప్ప విషయం కదండి. ఆయన చిత్తం నెరవేర్చుటయే నాకు ఆహారం అయ్యింది అని. అది మన గమ్యం అయి ఉండాలి. ఆయన చిత్తం నెరవేర్చుటే మన గమ్యం. నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడుతునో దాన్ని పట్టుకుని వల్లని పరిగెత్తుతూ ఉన్నాను అని పౌలు అంటున్నాడు ఫిలిప్పీ మూడు పన్నెండులో. దేని నిమిత్తము ప్రభు పౌల్ని ఎన్నుకున్నాడు? అన్యుల మధ్య సువార్త ప్రకటించడానికి, అధికారులు రాజుల యొద్ద సువార్త ప్రకటించడానికి అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దానికి కావాల్సిన సామర్థ్యత అతనికి ఇచ్చాడు. అంతకుముందు క్రీస్తు మార్గంలో పోయే వాళ్ళందరినీ హింసించేవాడు తర్వాత క్రీస్తు కొరకు హింసల పాలయ్యేదానికి సంతోషంగా ఒప్పుకున్నవాడిగా తయారయ్యాడు. అది కేవలం దేవుని చిత్తం. నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితేనో దానిని పట్టుకున్న వల్లని పరిగెత్తుచున్నాను. సౌలును పౌలుగా మార్చ మార్చిన తర్వాత దేవుడు అతనికి ఒక గమ్యం ఇచ్చాడు.
నువ్వు అన్యుల ఎదుట మాట్లాడాలి, అధికారుల ఎదుట మాట్లాడాలి, రాజుల ఎదుట మాట్లాడాలి, అందరి అందరి దగ్గర సాక్షిగా నిలబడాలి అని చెప్పాడు. అదే అతని గమ్యం. మనం అలాగా అనుకుంటున్నామా? మనల్ని దేవుడు ఎందు నిమిత్తం పిలిచాడో మనం తెలుసుకొని ఆ గమ్యం వైపు మనం పరిగెత్తాలి. దేవుడి చిత్తం తెలుసుకోవడానికే మనం ప్రయత్నం చేయట్లేదు. ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాం. రక్షింపబడ్డాము అని అనుకుంటున్నాం. రక్షణలోకి వచ్చాక కూడా మన ఇష్ట ప్రకారం నడుచుకుంటున్నాం. అంటే శరీర శరీరానుసారులుగా, ఆత్మానుసారులుగా మనం మారాలి. అప్పుడే పౌలులాగా మనం చెప్పగలం. మన గమ్యం ఒక్కటే, మన చూపు ఒక్కటే, క్రీస్తు వైపు చూస్తూ నడవాలి. ఆ విధంగా పౌలు ఉన్నాడు. అందుకనే అంత గట్టి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాడు, నేను నన్ను పోలి నడుచుకోండి అని చెప్పి. ఆయన అంటే యేసయ్య దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ సమస్తం వదులుకొని తన్ను తను తగ్గించుకొని మానవ రూపంలో ఈ లోకానికి వచ్చిన వచ్చి మానవాళి కొరకు శిలువ మరణం పొందాడని యేసయ్య గురించి ఫిలిప్పి రెండు ఆరు నుంచి ఎనిమిది వరకు ఉన్న వాక్య భాగంలో పౌలు చెప్తూ ఉన్నాడు. పౌలుకు చాలా బాగా దేవుడు అర్థమయ్యేటట్టు చెప్పాడు. పౌలు రక్షింపబడిన తర్వాత, దేవుడి దర్శనం అయిన తర్వాత గలిలయ ప్రాంతంలో స్వయంగా దేవునిచే బోధింపబడ్డాడు. క్రీస్తు ఆయనకు బోధలు చెప్పాడు. అరేబియా ప్రాంతంలో మూడు సంవత్సరాలు గడిపాడు దేవుని సన్నిధిలో. మరి దేవుడు ఎలాగ మాట్లాడాడో మనకు తెలియదు, కానీ ఆయనకు ప్రతి ఒక్కటి అర్థమయ్యేటట్టు నేర్పించినందువల్లనే అన్ని పత్రికలు రాయగలిగాడు పౌలు. పౌలు రాసిన పత్రికల ద్వారా మనకు అనేక సంగతులు వివరించబడ్డ ఉన్నాయి. మనం ఎలాగ జీవించాలో అనేది కూడా పౌలే నేర్పిస్తూ ఉన్నాడు. పౌలు యేసయ్యను గురించిన అనుభవ జ్ఞానమును సంపాదించుకున్నట్టుకై తనకు ఇహలోకపరంగా ఉన్న ఆధిక్యతలన్నీ వదులుకొని ఫిలిప్పి మూడు పదకొండులో అంటాడు, వాటిని పెంటతో సమానంగా చూసుకుంటున్నాను అని అంటున్నాడు. తర్వాత యోహాన్ పంతొమ్మిది ఇరవైలో ముప్పైలో సమాప్తమైనదని చెప్పి తల వంచి దేవుడు ఏ యేసయ్య తన ఆత్మను అప్పగించనని రాయబడింది కదా. ప్రభు తన తండ్రికి అప్పగించిన పని తుదముట్టించిన విషయం మనకు తెలుసు. రోమ పదైదు పంతొమ్మిదిలో తనకు అన్యుల మధ్య సువార్త ప్రకటించమని అప్పగించిన పనిని పూర్తిగా ముగించాను అని పౌలు చెప్తున్నాడు. అంటే దేవుడు మనకిచ్చిన పని పూర్తి చేశామని సంతృప్తితో మనం ఈ లోకం వదిలిపెట్టుకోవాలి. ఇప్పుడు నేను అనుకోండి, నేను అన్యుల మధ్య ఉన్నాను, హిందూ కుటుంబంలో ఉన్నాను, కానీ దేవుడు నన్ను సువార్త ప్రకటించడానికి పిలిచాడు. గత పదహారు సంవత్సరం నుంచి పదహారు సంవత్సరాల నుంచి వెనుదిరిగి చూడకుండా ముందుకే వెళ్తూ ఉన్నాను. మరి నా గమ్యం ఎప్పుడు చేరగలను?
ఎప్పుడో దే నాకు తెలియదు. ఎందుకంటే నా పనంతా సువార్త ప్రకటించడం. అది ఏ రూపంగా అయినా సరే, ఒక టీచర్గా అయినా, ఒక బోధకురాలుగా అయినా, ఇవాంజలిస్ట్గానైనా, సండే స్కూల్ మినిస్ట్రీలోనైనా ఏదో ఒక విధంగా దేవుడు నన్ను ఉపయోగించుకుంటున్నాడు. నా రాత బుక్స్ వల్లనైనా, లిటరేచర్ వల్లనైనా, ఈ విధంగా ఎన్ని రకాలుగా దేవుడు పని అప్పచెప్తుంటే అన్ని రకాలుగా చేస్తూనే పోతున్నా. నా ముగింపు ఎప్పుడో నాకు తెలియదు. నేను ఏం ఏం పని చేయాలో నెక్స్ట్ అనేది దేవుడు ఎలా నడిపిస్తే అలాగ నడుస్తున్నాను. అందుకనే నాకు వేరే వ్యాపకాలు ఏం లేవు కాబట్టి దేవుని వైపు చూస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాను. నా పని పూర్తి చేయగలిగాను, ఎప్పుడు పూర్తి చేస్తానా అని ఎదురు చూస్తున్నాను. దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవడానికి సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా ప పౌలులాగా మనం కూడా ఉండగలిగితే మనం కూడా మనకు అప్పచెప్పిన పని పూర్తి గావించాము అని సంతోషంగా చెప్పగలం. రోమా పత్రిక పదైదు పంతొమ్మిదిలో పౌలు అంటున్నాడు, యెరూషలేం మొదలుకొని చుట్టుపట్లనున్న ప్రదేశముల అందు ఇల్లూరికి ప్రాంతం వరకు క్రీస్తు సువార్తను పూర్ణంగా ప్రకటించి ఉన్నాను. ఈ విధంగా కొన్ని విషయాల ద్వారా పౌలు క్రీస్తును పోలి నడిచాడు. అంటే తనకు ఏ ప్రాంతం అప్పగించాడో దేవుడు ఆ ప్రాంతాల్లో అంతా కూడా సువార్త ప్రకటించాడు, తన పని ముగించుకున్నాడు. గురి నుండి పక్కకు పోతే గమ్యం చేరలేం. మనల్ని గమ్యం చేరనీయకుండా చేయుటకు అపవాది వాడుచున్న మొదటి ఆయుధము ఏకాగ్రత లేకుండా చేయుట. ఏదో ఒకటి గలిబిలి, ఏదో ఒకటి గందరగోళం. జీవితంలో శాంతి సమాధానాలతో ఉంటే మనం గురి యొద్దకు పరగ పరిగెత్తడం గురించి ఆలోచిస్తామని చెప్పి ఎప్పుడెప్పుడు కలతలు రేపుదామా అని చూస్తూ ఉంటాడు సైతాను. మనసులో గందరగోళం ప్రవేశపెడతాడు. సాధారణంగా ఇతరులను మన ఇతరు ఇతరులు మనల్ని విమర్శించుట, అవమానించుట, నిందలు మోపుట లాంటివి చేసినప్పుడు మన గమ్యము కొద్దిగా కదిలిపోతుంది. నలగొట్టబడి నీరసించిపోయి గమ్యం చేరలేం. దానియేలు ఏడు ఇరవై నాలుగులో మహోన్నతునికి విరోధంగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగొట్టును అని చెప్పి రాయబడింది. ఈ అపవాది క్రియలను గురించి వ్రాయబడింది. అంటే మహోన్నతునికి విరోధంగా మాట్లాడతాడంట అపవాది. మహోన్నతుని భక్తులను నలగొడతాడంట. దానియేలు ఏడు ఇరవై నాలుగులో చెప్పబడింది. ప్రవచనాత్మకంగా చెప్పబడింది. జ అప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతూనే ఉంది. అపవాది క్రియలను గురించి వ్రాయబడింది. ఆత్మీయ ఎదుగుదల వివేచన లేనివారు ఏకాగ్రత కోల్పోతారు, గమ్యం చేరలేరు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. కీర్తన అరవై రెండు ఆరులో ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను అని దావీదులాగా మనం కూడా అనగలగాలి. మనం ఎప్పుడైతే యేసు ప్రభువును ఆయన సన్నిధికి వెళ్తామో, ఆయన చేతిలోకి మన మన జీవితాన్ని పెడతామో, అప్పటి నుంచి ఆయనే కంట్రోల్లో పెట్టుకుంటాడు. మనకేం భ భయం ఉండని అవసరంలా. సైతాన్ మన దగ్గరికి కూడా రాదు. ఎప్పుడైనా కూడా గుర్తుంచుకోండి, మనకి ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందుతూ ఉంటే చాలా శోధనలు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం చేయాల్సిందంతా క్రీస్తు పాదాల దగ్గరికి రావడమే. సిలువ పాదాల దగ్గరికి, సిలువ సన్నిధికి వచ్చి మనము ప్రార్థన ద్వారా దేవునితో సహవాసం చేయడమే బెస్ట్ సొల్యూషన్. అంతకంటే వేరే సొల్యూషన్ లేదు. ప్రార్థన ద్వారా మనకి దేవుని సన్నిధి దొరుకుతుంది. దేవుని సన్నిధిలోకి అపవాది కుతంత్రాలు ఎంటర్ అవ్వవు. బైబిల్లోని కొందరు వ్యక్తుల జీవితాల్ని ధ్యానించడం ద్వారా మనము ఈ అంశము అర్థం చేసుకుందాం. మొదటిది అబ్రహాం. అబ్రహాము దేవుడు మానవాళికి ఇచ్చిన తానిచ్చిన వా విమోచన వాగ్దానం నెరవేర్చుటకి అబ్రహాం దేవుడు ఎన్నుకున్నాడు. ఆ సంగతి మనకు తెలుసు. ఆదికాండం పన్నెండవ అధ్యాయం నుంచి అబ్రహాము స్టోరీ మొదలవుతుంది. అతని ద్వారా ఒక గొప్ప జనాంగంను తయారు చేసి వారి నుండి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాలి అని ఆయన ప్రణాళిక. తాను అబ్రహాంను ఎన్నుకున్నప్పుడు అతని తండ్రి అయిన తెరహుతో పాటు కల్దీయుల ఊరు అనే పట్టణంలో వ్యాపారస్తుడిగా, అన్యుడిగా జీవిస్తూ ఉండేవాడు. అతనిని నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పినప్పుడు ఎక్కడికి అని అడగకుండా దేవుడు చెప్పిన మార్గంలో బయ బయలుదేరాడు. మనం ఎప్పుడు కూడా ఎక్కడికి అని అడగకూడదు. విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ఏ పని దేవుడు చెప్పినా కూడా వెనకాడకుండా ముందుకు సాగాలి. అదే విధేయత. అబ్రహాం పిలుపు చాలా ఉన్నతమైంది, సకల మానవాళి ఆశీర్వాదములకు మూలమైంది. కాబట్టి ఇహలోక బంధాలన్నీ విడిచిపెట్టమని దేవుడు చెప్పాడు. కానీ తన సహోదరుని కుమారుడైన లోతుని తీసుకెళ్తాడు. మనం అబ్రహాంను గురించి చదివినప్పుడు గమనిస్తే ఆదికాండం పదమూడు పద్నాలుగులో లోతు అబ్రహాంను విడిచిపోయిన తర్వాత యెహోవా అబ్రహాంతో మాట్లాడి తాను వాగ్దానం చేసిన దేశాన్ని చూపించాడు. అంటే అన్నీ వదిలిపెట్టమన్నప్పుడు లోతుని తీసుకొని వచ్చాడు. లోతు వల్ల చాలా శ్రమలు వచ్చినాయి. లోతు ఉన్నంత వరకు వారి పని వాళ్ళు పనివారిలో కలహాలు ఉన్నాయి. మన మనసుల్లో కానీ ఇంట్లో కానీ గందరగోళ పరిస్థితి ఉంటే దేవుని స్వరం వినలేం. తర్వాత ఆదికాండం పదిహేడు ఐదులో చూస్తే, ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని కనుక నీ పేరు అబ్రాహాము అనబడును అని అంటున్నాడు దేవుడు. అబ్రహాం జీవిత గమ్యము సమస్త మానవాళికి ఆశీర్వాదకరంగా ఉండుట. నీ గమ్యం ఇది అని చెప్పి దేవుడు ఆల్రెడీ చెప్పాడు. నేను నీకు సహాయం చేస్తాను, నువ్వేం భయపడద్దు, ముందుకు సాగు అని ఆయనకు ఆదరణ మాటలు చెప్పాడు. ఖచ్చితంగా నేను నీతో ఉంటాను అని చెప్పాడు. అందుకని అబ్రహాం ధైర్యంగా ముందుకెళ్ళాడు. అతని గమ్యం వైపు ఏకాగ్రతతో నడవకుండా చేయుటకు అపవాది అనుమానము, భయము లాంటివి అతని జీవితంలోకి తీసుకొచ్చాడు.
అంటే దేవుడు ఏం చెప్పాడు? ఫస్ట్ వాగ్దానం ఏంటి? నిన్ను గొప్ప జనాంగంగా చేస్తాను అన్నాడు. అప్పటికి దేవుడు పిలిచినప్పటికీ ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, శారా వయసు అరవై ఐదు సంవత్సరాలు. మరి ఆ సమయంలో వాళ్ళకి పిల్లలు పుట్టరు కదా. అయినా కూడా దేవుడు ఏం వాగ్దానం చేశాడు? బహుజనాంగంగా చేస్తాను అన్నాడు. అప్పుడు అలాంటి సమయంలో వాళ్ళు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూశారు పిల్లవాడి కోసం. ఆ టైంలో చాలామంది ఎంత అవహేళన చేస్తూ ఉంటారు. నూరేండ్ల వానికి సంతానం కలుగునా, తొంభై ఏండ్ల శారా కనునా అని మనసులో అనుకునేటట్టుగా చేశారు. ఆదికాండం పదిహేడు పదిహేడులో అబ్రాహాముకే వచ్చింది అనుమానం. వారి జీవితంలో డెబ్బై ఐదేండ్ల నుండి వంద సంవత్సరాల వరకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు మృతతుల్యమైన తమ శరీరాల నుండి పిల్లలు వస్తారా అనే అనుమానంతో పాటు తోటివారు చేసే హేళనలు వినాల్సి వచ్చింది. స్థిరంగా ఏకాగ్రతతో విశ్వాసంతో ముందుకు సాగారు. అన్ని జరుగుతున్నా కూడా వారి విశ్వాసం చాలా గొప్పది. తన ముసలితనంలో పుట్టిన ఇస్సాకును బలిగా తనకిమ్మని దేవుడు అడిగినప్పుడు ఏమాత్రం భయపడకుండా తీసుకెళ్లాడు. హెబ్రీ పదకొండు పంతొమ్మిదిలో దాని గురించి రాయబడింది. మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపంలో అతన్ని మృతుల్లో నుండి మరలా పొందెను. అంటే మృతతుల్యమైన నా గర్భం నుండి పిల్లలు వచ్చినప్పుడు నా బిడ్డను మళ్ళీ బతికించలేడా అనే ఆశ అతనిలో ఉంది. అతని నిరీక్షణ ఫలించింది. శోధనలన్నింటినీ జయించి గురి యొద్దకు చేరడమే కాకుండా దేవుని స్నేహితుడు అని పేరు బురి బిరుదు సంపాదించుకున్నాడు అబ్రామ్. అలా ఉంటుందండి మన గమ్యం వైపు సరిగా వెళ్తూ ఉంటే. రెండవ వ్యక్తి యోసేపు. యోసేపుని గురించి తెలియని వారు ఉండరు. యాకోబుకు పదకొండవ కుమారుడు అతను. తండ్రి అతన్ని మిగిలిన అందరికంటే ఎక్కువగా ప్రేమించడం వల్ల అన్నలు అతనిపై ద్వేషం పెంచుకున్నారు, అతన్ని చంపాలనుకున్నారు. కానీ తర్వాత ఆ ప్రయత్నం విరమించుకొని ఫిలిష్తీయులకు బానిసగా అమ్మేశారు. అక్కడ పోతీఫరు అను ఫరో యొక్క ఉద్యోగ ఉద్యోగస్తునికి అమ్మేశారు. అక్కడ అతను దేవుడు అక్కడ దేవుడు తోడై ఉన్నందున అతను అతను అతని ఇంటివారు అంటే వాళ్ళ ఎక్కడైతే పనిచేస్తున్నాడో పోతీఫర్ ఇల్లు కూడా బాగా వర్ధిల్లుతుంది ఉంది. అందుకని పోతీఫర్ అతన్ని బాగా చూసుకుంటున్నాడు. కానీ పోతీఫర్ భార్య అతన్ని మోహించి తనతో శయనించమని అడిగినప్పుడు, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుందును అని చెప్పి వెళ్ళిపోయాడు. రిస్క్ తీసుకున్నాడు పారిపోయడానికి. తనకు తెలుసు పోతీఫర్ భార్య కోపం వస్తే తన తన మీద ఏం అబద్ధాలు చెప్తుందో అని తెలుసు. కానీ దేవుడు తనకు తోడై ఉన్నాడు. తన గమ్యం ఏంటి తనకి కలల ద్వారా దేవుడు చూపించాడు. అది కూడా చూపిస్తాను మీకు. ఆమె తన భర్తకు యోసేపుపై అబద్ధాలు చెప్పినందున అతన్ని చెరలో పెట్టారు.
తర్వాత ఫరో అతన్ని ఐగుప్తుకు ప్రధానిగా చేశాడు. యోసేపునికి ఇన్ని శ్రమలు శోధనలు వచ్చినా కూడా గురి యొద్దకు నిలకడగా వెళ్ళుట కారణము చిన్నతనంలో దేవుడు అతనికి చూపించిన కలలు. మొదటి కలలో తన అన్నలు తన ముందు సాష్టాంగపడినట్లుగా ఉంది. రెండవ కలలో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడనని చెప్పాను. అది విన్నప్పుడు, అంటే ఆదికాండం ముప్పై ఏడులో మనం చూడొచ్చు ఈ మాటలు. అది విన్నప్పుడు నేను నీ తల్లియు నీ సహోదరులు నిశ్చయంగా వచ్చి నీకు సాష్టాంగ పడుదుమా అని గద్దించాడు. అంటే ఎన్ని ఉద్దేశం, మేమందరం నీ కాళ్ళ మీద పడతాం అనుకున్నావా అని తండ్రికి కూడా కోపం వచ్చింది. దేవుని యందు భయభక్తులతో గమ్యం వైపు పరిగెత్తాడు కాబట్టి విజయం సాధించగలిగాడు. కీర్తన నూట ఇరవై ఐదు ఒకటిలో యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు అని కీర్తనకారుడు రాస్తున్నాడు. గురి యొద్దకు వెళ్ళాలంటే దేవుని సహాయం కావాలి, దేవుని శక్తి కావాలి. మనంతట మనం చేరలేం. మూడో వ్యక్తి దావీదు. దావీదుకు గొప్ప బిరుదుంది, దేవుని హృదయానుసారుడు. గొర్రెల కాపరిగా ఉన్న అతన్ని ఇజ్రాయేలుకు రాజుగా చేయాలని, అతని ద్వారా విమోచకుడు ఈ లోకానికి రావాలని దేవుని ప్రణాళిక. బెత్లెహేములో బెత్లెహేంకి చెందిన యెషై అనే అతని దగ్గరికి నిన్ను పంపుతున్నాను, అతని కుమారులలో ఒకరిని నేను రాజుగా నియమించదను అని దేవుడు సమూయేలు ప్రవక్తను పంపించాడు. యెషై కుమారులను ఒక్కొక్కరుగా సమూయేలు చూస్తున్నప్పుడు దావీదు లోపలికి రాగానే దేవుడు వాయిస్ అతనికి వినపడుతుంది, నువ్వు లేచి అవి వాడిని అభిషేకించమని యెహోవా సెలవియ్యగా. మొదటి సమూయేలు పదహారులో మనం చూస్తాం. అతని అన్నల ఎదుట సమూయేలు దావీదును అభిషేకించాడు. అప్పుడు యెహోవా ఆత్మ దావీదు మీదకి బలంగా వచ్చెను అని వ్రాయబడింది. ఇజ్రాయేల్ మొదటి రాజైన సౌలు దేవుని ఆజ్ఞను అతిక్రమించినందున దేవుడు అతన్ని తిరస్కరించి దావీదుని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని అభిషేకం తన నుంచి తొలగిపోయి దావీదు వైపు పైకి వచ్చింది అనే సంగతి సౌలు తెలుసుకున్నాడు. అందుకనే మొదటి సమూయేలు పద్దెనిమిది తొమ్మిదిలో చూస్తే సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను అని వ్రాయబడింది. దావీదు మాత్రం తప్పించుకుని దేవుని వైపు చూస్తూ తన గమ్యం చేరుకున్నాడు. ఈ విధంగా మనం ప్రతి జీవితము, ప్రతి భక్తుని జీవితము చూస్తే అలాగే ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లో దేవుడి శక్తితో, దేవుడి ఆజ్ఞతోనే ముందుకు సాగుతూ ఉంటారు. నాలుగవ వ్యక్తి పేతురు. పేతురు యేసయ్య అంతరంగిక శిష్యుల్లో ఒకడు. మత్తయి పదహారు పంతొమ్మిదిలో దేవుడు అతనికి చెప్తున్నాడు, పరలోక పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను అంటున్నాడు. అతనికి శిక్షనిచ్చాడు. తనపై యేసయ్య పెట్టిన బాధ్యత ఎంత ఉన్నతమైందో గుర్తించలేని పేతురు క్రీస్తును సిలువకు తీసుకెళ్తున్నప్పుడు భయపడి యేసయ్య ఎవరో తనకు తెలియదని బొంకాడు. అబద్ధాలు కూడా చెప్పాడు, నాకు తెలియదు ఎవరో అని. అంటే తన్ను కూడా అరెస్ట్ చేస్తారేమో అని భయపడ్డాడు. సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు అని పలికిన పేతురు పదహారవ అధ్యాయంలో నేను ఎవరు అనుకుంటున్నారు అని అంటే వెంటనే చెప్పాడు, సజీవుడైన దేవుడి కుమారుడని. మరి అంతలోపలే భయపడిపోయాడు. అప్పుడేమో ఆ సత్యం తెలుసుకున్న తర్వాత కూడా అపవాది పెట్టిన భయము అనే శోధనలో పడిపోయాడు. కానీ యేసయ్య తన మహాకృపను బట్టి అతన్ని తిరిగి పునరుద్ధరించి గమ్యం చూపించి అతని కొరకు ప్రార్థించి గమ్యం వైపు పరిగెత్తేట్లు చేశాడు. యాక్చువల్గా పేతురు కోసం చేసిన ప్రార్థన అద్భుతంగా ఉంటుంది. అతని శోధనలో పడకుండా చేయి స్వామి, జల్లెడ పట్టినప్పుడు సైతాన్ జల్లించినప్పుడు అతను పడిపోకుండా కాపాడు అని అతని కోసం ప్రార్థన చేశాడు. మనందరం కూడా నాకు ఇష్టమైన ప్రార్థన అదే. నేను ఎప్పుడైనా శోధనలో పడిపోతాను అని అనుకున్నప్పుడు యేసయ్య నా కోసము పేతురుకు మీరు చేసిన ప్రార్థన నా కోసం చేయండి అయ్యా అని ప్రార్థన చేస్తూ ఉంటాను. మనందరికీ అవసరమైన ప్రార్థన అది. అపవాది అడిగినప్పుడు నేను శోధించచ్చా అని అడిగినప్పుడు ఓకే అన్నాడు. కానీ దేవుడు యేసయ్య జల్లించకుండా, జల్లించినప్పుడు కింద పడకుండా చేయమని చెప్పి ప్రార్థన చేశాడు. అందుకనే అతను గమ్యం వైపు పరిగెత్తగలిగాడు. కొత్త నిబంధన కాలంలో యేసయ్య ఆరోహణుడై వెళ్ళాక పరిశుద్ధాత్మ దేవుడు మన యొద్ద ఉన్నాడు కాబట్టి మనం ధైర్యంగా ముందుకు విజయవంతంగా వెళ్ళగలం. పరిశుద్ధాత్మని స్వరం మనం వినడం నేర్చుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి మన జీవితంలో. ఆయన మనకు ఎటుపోవాలో నే నేర్పిస్తూనే ఉంటాడు, ఎప్పుడూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉంటాడు. ఆయన స్వరం వినేది నేర్చుకోవాలి అంతే. మరి ఈ గందరగోళ పరిస్థితుల్లో ఈ లోకంలో చాలా రకాల స్వరాలు వినిపిస్తూ ఉంటాయి. ఒకవైపు దేవుడు స్వరం వినిపిస్తుంది, ఒకవైపు అపవాది స్వయం స్వరం వినిపిస్తూ ఉంటుంది, ఒకవైపు ఇహలోకపరమైన స్వరాలన్నీ వినిపిస్తూ ఉంటాయి. కానీ దేవుని స్వరం వినాలి అంటే మనం మనల్ని మనం ట్యూన్ చేసుకోవాలి. పాతకాలంలో రేడియోలు ఉండేవి. మీరు ఎక్కడైనా మ్యూజియంలో చూస్తారేమో, ఈ కాలంలో ఎవరు వాడరు కదా. మేమైతే చిన్నప్పుడు రేడియో పెట్టుకోవాలి అంటే, క్లారిటీ రావాలి అంటే అద అదొక చిన్న బటన్ లాగా ఉంటుంది. అది తిప్పుకుంటూ కరెక్ట్గా ఆ స్పాట్కి వచ్చినప్పుడు క్లారిటీ వస్తుంది అనమాట. లేకపోతే పక్క స్టేషన్లన్నీ కలిసి గందరగోళంగా ఉంటాయి. మరి అటువంటి పరిస్థితిలో ఇప్పుడు మన తల రేడియో స్టేషన్లన్నీ గలిబిలిగా ఉన్నట్లు అనుకుందాం. అప్పుడు కరెక్ట్గా మనకు కావాల్సిన ఇది స్టేషన్ కావాలి అంటే మనం ఏం చేయాలో దాన్ని ట్యూన్ చేసుకోవాలి. అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడి స్వరం వినాలి అంటే మనల్ని మనం ట్యూన్ చేసుకోవాలి. చాలా శబ్దాలు వింటూ వినపడుతూ ఉంటాయి, కానీ మన దేవుని స్వరము గుర్తించడానికి మనకు చేతనవ్వాలి. అప్పుడు మనం తప్పనిసరిగా గురి యొద్దకే పరిగెత్తాం. నాలుగో ఐదో వ్యక్తి పౌలు. పౌలు పౌలును దేవుడు సందర్శించి క్రీస్తు మార్గంలో వెళ్ళేవారిని, హింసించేవారిగా ఉన్నవారిని క్రీస్తు కొరకు హింస పొందేవానిగా మార్చేశాడు. ముందు కొంచెం చూసుకున్నాం కదా పౌలు గురించి. అపోస్తుల కార్యం తొమ్మిది పదైదులో అతని గమ్యము అతనికి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అననీయకు చెప్పాడు, నన్నెందుకు అక్కడికి పంపిస్తున్నావు యేసయ్య అని అడిగినప్పుడు, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేల్ ఎదుటను నా నామం భరించుటకు అతన్ని నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు అని చెప్తున్నాడు. Clear cut explanation, clear కట్గా అతని గమ్యం బోధించాడు దేవుడు. అది తన ప్రణాళికను శిష్యుడైన అననీయకు వివరించాడు యేసయ్య. పౌలు అనుభవించిన శ్రమలను బట్టి అతని గమ్యానికి వెళ్లకుండా ఆపగలను అని అపవాది అనుకున్నాడు. కానీ పౌలు శ్రమలను కూడా సంతోషంగా అనుభవించాడు. చివరికి వెళ్ళిపోకముందు రెండో తిమోతి నాలుగు ఏడులో తన ఆత్మీయ పుత్రుడైన తిమోతికి చెప్తున్నాడు, మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసం కాపాడుకుంటుని అన్నాడు. మరణానికి ముందు తన ప్రియమైన ఆత్మీయ కుమారునికి రాసిన మాటలు ఇవి. ఇవి మనకు ఒక మార్గదర్శకంగా ఉంటాయి. ఈ మాటలు మనం అందరం కూడా చెప్పాల్సిన వారంగా ఉన్నాం. చివరిగా యేసు ప్రభు గమ్యం వైపు వెళ్లకుండా యేసు ప్రభువును ఆపేదానికి ప్రయత్నం చేసి అపవాది భయంకరంగా అపజయం పాలయ్యాడు. ఎన్నోసార్లు ఆదికాండం నుంచి చూస్తా అంటే ఆదికాండం మూడు పదైదులో ఎప్పుడైతే దేవుడు వాగ్దానం చేశాడో మానవాళికి తన రక్షణార్థము తన కుమారుని పంపిస్తానని ఎప్పుడు చెప్పాడో అప్పటి నుంచి అపవాది తంత్రాలు మొదలుపెట్టాడు. యేసుప్రభు ఈ లోకానికి రాకుండా ఉండాలని అబ్రహాంని ఎన్నుకున్నప్పుడు అబ్రహాం సంతానం అంతా కూడా కలుషితం చేయాలని ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత ఎన్నో ఎన్నో విధాలుగా యూదా వంశం లేకుండా చేయాలని చూశాడు. కొత్త నిబంధన కాలంలో మరియాకు గర్భ గర్భవతి పుట్టినప్పుడు హేరోదు రాజు చంపాలని ప్రయత్నం చేశాడు. ఈ విధంగా ఎన్నో చోట్ల అడ్డంకులు ఆటంకాలు వచ్చాయి. అయితే గ గమ్యం వైపు వెళ్లకుండా ఆయన ఆగలేదు. తన గమ్యం వైపు ఏకాగ్రతతో వెళుచుండట గమనించిన సాతాను యేసయ్య గమ్యం చేరితే తన అపజయం పాలవుతాననే సత్యం తెలుసుకొని ఆయన ఆపుటకై ఆయనకు అత్యంత సన్నిహితుడైన శిష్యుడు పేతురు ద్వారా కూడా ప్రయత్నం చేశాడు. మత్తయి పదహారు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు ఉన్న వాక్య భాగంలో ఇది చూడొచ్చు. అంతకుముందే ఆ పదహారవ అధ్యాయంలోనే నేనెవరనుకుంటున్నారు అంటే నువ్వు సజీవుడైన దేవుని కుమారుడు అని పేతురే చెప్పాడు. అయినా మళ్ళీ వెంటనే యేసుప్రభు తన మరణం గురించి శిష్యులకు చెప్తున్న సందర్భంలో తనని యూదా పెద్దలు చంపేస్తారని, మూడో దినం తిరిగి లేస్తాడని చెప్పడం మొదలు పెట్టగానే పేతురు ఆయన చేయి పట్టుకొని, ప్రభువా, ఇది నీకు దూరమగునుగాక, ఇది నీకెన్నడూను కలగదని ఆయన గద్దింపసాగానని వ్రాయబడింది. అప్పుడు ప్రభు ఏమన్నాడు? సార్వభౌముడైన యేసయ్యకు పేతురులో సాతాను ప్రవేశించి మాట్లాడిస్తున్నాడనే సంగతి తెలుసుకొని, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు అని గద్దించాడు. యేసుప్రభు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు కూడా సైతాన్ని చంపేయాలని చూశాడు.
శోధనలో పడినప్పుడంతా, శో శోధనకు గురి చేసినప్పుడంతా కూడా చంపేయాలని చూశాడు. అంటే అక్కడికే ఆగిపోతే సిలువ మరణం పొందితేనే తనకి అభ్యంతరకరంగా ఉంటుంది. అది కాకుండా చేశాడనమాట. ఇప్పుడు మనం ధ్యానించుకున్న సందర్భాలన్నీ మన జీవితంలో వచ్చినప్పుడు మన ఏకాగ్రత చె చెదిరిపోయి అపజయం పాలవుతూ ఉంటాం. దీన్ని అధిగమించాలి అంటే ప్రార్థన ఒక్కటే మార్గం. దేవుడిచ్చే వివేచన వలన అపవాది కుతంత్రాలు తెలుసుకొని ఏకాగ్రత కోల్పోకుండా గమ్యం చేరొచ్చు. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. అవును తండ్రి, ఏకాగ్రత కోల్పోకుండా గమ్యం వైపు సంతోషంగా పరిగె పరిగెత్తడానికి మాకు సహాయం చేయమని, ఎలాంటి శోధనలు వచ్చినా, ఎలాంటి గలిబిలి ఆటంకాలు జరిగినా కూడా తండ్రి, ఏక మనసుతో నీ వైపు చూస్తూ ముందుకు సాగేదానికి నేర్పించమని, గురి యొద్దకే పరిగెత్తాను, నా గమ్యం చేరుకున్నాను అని చెప్పగలిగేటట్టు చేయమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.